కూకట్పల్లిలోని అనన్య sewing machine computer embroidering machine ఇరవై ఐదు సంవత్సరాలు గడిచిన సందర్భంగా ప్రతి కస్టమర్ కి లక్కీ డ్రా ఉంటుందని కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్ ఎండి డాక్టర్ చెలం అన్నారు. కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్ కొనాలి అనుకునే వారికి దసరా, దీపావళి, సంక్రాంతికి కొన్న వాళ్లకు యాభై వేల మెటీరియల్ ఉచితంగా అందజేస్తున్నామని వెల్లడించారు.
M D, managing director. Okay, twenty five years ఈ సూవింగ్ మిషన్, ఎంబ్రాయిడరీ మిషన్ బిజినెస్లో మనం ఇక్కడ హైదరాబాద్ కూకట్పల్లిలో బిజినెస్ చేస్తున్నాము. మాకు బెంగళూరు, చెన్నై, వైజాగ్, ఆ, ఎర్నాకుళం, ఆల్ సౌత్ ఇండియా స్టేట్లో బిజినెస్ ఆఫీస్ ఉంది, బ్రాంచెస్ ఉంది. దాని తర్వాత ఆల్ ఇండియాలో నాకు అన్ని మెట్రో సిటీలో ఆథరైజ్డ్ డీలర్షిప్ ఉన్నారు. మన లియో సెవెన్ జీ కూడా ఇప్పిస్తున్నాము. సిబిల్ స్కోర్ లేదన్న వాళ్ళకి మనమే వన్ లాక్ డౌన్ పేమెంట్లో నెలకి ఐదు వేలు ఈఎంఐ ఆప్షన్లో కూడా మిషన్ ఇస్తున్నాము. మన లియో సెవెన్ జీ గురించి చెప్పాలంటే I S O certified company, two years warranty ఉంది. టూ ఇయర్స్ జీరో పర్సెంట్ రిస్క్లో కస్టమర్కు A to Z all spare parts including సహా సర్వీస్ ఇస్తున్నాము. ఓకే, ఈ ప్రెస్ మీట్ వీడియో మన ఆఫర్ చేసేది సంక్రాంతి mega mega lucky draw offer అండి. ఓకే, ఈ ఆఫర్ ఎలిజిబుల్ టైం దసరా నుంచి సంక్రాంతి కానీ కొన్న కస్టమర్కి బుకింగ్.